హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం బరువు పెరగకుండా ఉండాలంటే ఏ విధమైన ఆహారం తీసుకుంటే మనం బరువు పెరగకుండా ప్లస్ తగ్గే ఛాన్సెస్ ఉండే ఆహారం ఏంటి అన్నది చూద్దామండి. మనం మార్నింగ్ టైము ఈ మొలకెత్తిన పెసలు ఉన్నాయి కదండి, ఈ మొలకెత్తిన పెసలు, కీర, తర్వాత బీట్రూటు, క్యారెట్, ఇంకా దానిమ్మ గింజలు కూడా వీటితో పాటు మనం తింటే ఏమవుతుందంటే కొంచెం దానిమ్మ గింజల్లో తడి ఉంటుంది కదా, దానివల్ల ఇవి ఇవి తినగలుగుతాము. మార్నింగ్ టిఫిన్గా ఇవి తిని ఒకటో లే లేదా ఒక అట్టో లేదో ఒక ఇడ్లీయో అలా తింటే కనుక మనం మార్నింగ్ టైము బరువు పెరగకుండా తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. మధ్యాహ్నం భోజనం విషయానికి వచ్చేసరికి అన్నానికి బదులుగా ఇలాగా జొన్న రవ్వతో ఇలాగా ముద్దగా చేసుకున్నానండి, అన్నం ఉడికించుకున్నట్టు. అది ఈ జొన్న రవ్వని తర్వాత మనం ఏ కూరలైనా వండుకొనియండి, చారు అయితే చారు, పప్పు అయితే పప్పు, పప్పుచారు అయితే పప్పుచారు, వాటిలో కలుపుకొని కూర. నేనైతే ఈరోజు మామూలుగా రసమును తలకాయ మాంసం కూర వండుకున్నాను. అది ఆ విధంగా అయితే తీసుకుంటున్నాను. ఈ జొన్న రవ్వ ఏంటంటే ఇగురు కూరల్లో కలుపుకొని తిన్నప్పుడు మనకి గొంతు దిగనట్టుగా ఉంటుంది. మామూలుగా చారు కానీ లేదంటే పప్పుచారు కానీ సాంబారు కానీ ఇలాంటివి కలుపుకొని తినడానికి చక్కగా ఫ్రీగా ఉంటుంది. జొన్న రవ్వలో పొట్టు ఎక్కువ ఉంటుంది కాబట్టి కబుక్కున గొంతు దిగనట్టుగా ఉంటుందన్నమాట. ఇలాగా జొన్న రవ్వ కనుక మనం తిన్నట్లయితే కొంచెం పొట్టది కూడా మనకి రాకుండా ఉంటుంది. ఈ జొన్న రవ్వ మనం ఎంత కావాలంటే అంత తినచ్చు, కానీ మనం కొద్దిగా తినగానే మనకి చాలు అనిపిస్తుంది. మన వైట్ రైస్ లాగా ఇంకా ఎక్కువ తినాలి అని అనిపించదు. ఇలాగా జొన్న రవ్వతో కూరలతో కలుపుకొని తిని తర్వాత ఒక ముద్దకి పెరుగన్నం, అన్నం మాత్రం వైట్ రైస్లో కొంచెం ఒక ముద్దకి పెరుగన్నం వేసుకొని తింటే మనం బరువు అనేది పెరగకుండా తగ్గే అవకాశం ఉంటుంది. మనం ఈ జొన్న రవ్వని ఎలా వండుకోవాలి అన్నది చూద్దామండి. మా నేనైతే ఒక గ్లాసు జొన్న రవ్వ అయితే తీసుకున్నాను. దాన్ని మంచిగా కడుక్కొని దాంట్లో రెండున్నర గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నానండి. రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకొని ఒక రెండు గంటలు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టి ఈ విధంగా అయితే వండుకుంటున్నాను. మనం అన్నం అయితే ఏ విధంగా అత్యవసర పెడితే ఏ విధంగా అయితే సరిపడా నీళ్లు పోసి సిమ్లో పెట్టి వండుకుంటామో అదే విధంగా ఈ జొన్న రవ్వను కూడా వండుకోవాలండి. సిమ్లో పెట్టాలి మళ్ళీ, కానీ అన్నం అయితే మనం సిమ్లో పెట్టేసి ఉంచితే అది అయిపోతుంది. కానీ దీన్ని ఎలా అంటే సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి, లేదంటే కనుక అడుగు పట్టేసిద్ది. అడుగు పట్టకుండా ఉండాలంటే అలా కలుపుతూ ఉండాలి. కావాలంటే దీంట్లో ఒక చుక్క నూనె, తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు.
అనవసరంగా ఇంకా ఆయిల్ ఎందుకులే బాడీలోకి వెళ్ళడం అని చెప్పేసి నేనైతే వేసుకోలేదండి ఆయిల్. ఇది ఈ విధంగా టైట్గా అయ్యే వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. చక్కగా టైట్గా ముద్దలాగా అవుతుంది. జారుగా ఉన్నప్పుడు దింపుకుంటే మనం కూరల్లో వాటిల్లో వేసుకున్నప్పుడు చప్పగా ఉంటుంది. ఇలాగా టైట్గా మనం వండుకుంటే కనుక చక్కగా ఏం కూరలు వేసుకున్నా సరే మనకి చప్పదనం అది లేకుండా ఇది కొంచెం చప్పగా ఉంటుంది, ఆ అన్నంలాగా కాకుండా. అప్పుడు మనం ఏ కూరలు వేసుకున్నా చప్పగా లేకుండా తినగలుగుతాము. మనం మొలకెత్తిన పెసలు అవన్నీ తీసుకుంటున్నాం కదండి, వాటిలో అసలు ఏమేమి పోషకాలు ఉన్నాయో తెలుసుకుందాము. ఏ మొలకల్లో అయినా సరే, అది పెసలే కానీ శనగలే కానీ ఏ మొలకల్లో అయినా ప్రోటీన్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. తర్వాత మనం బీట్రూట్ తీసుకుంటున్నాము, బీట్రూట్లో అయితే విటమిన్స్ ఉంటాయి, పొటాషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. తర్వాత క్యారెట్, క్యారెట్ అంటే మన అందరికీ తెలిసిందే, కంటి చూపు అయితే మెరుగుపడుతుంది అని చెప్పి తెలుసు, కంటి చూపు పెంచుతుంది క్యారెట్. ఇంకా విటమిన్ కూడా ఉంటుంది, క్యారెట్లో విటమిన్స్ ఉంటాయి. తర్వాత మనం కీరా తీసుకున్నాం కదండి, ఆ కీరా అయితే మనల్ని హైడ్రేట్గా ఉంచుతుంది, పైగా దాంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల మనకి weight loss అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం జొన్న రవ్వ అయితే తీసుకుంటున్నాం కదండి, ఆ జొన్న రవ్వ వల్ల మనం బోన్స్ అయితే స్ట్రాంగ్గా అవుతాయి. అంతేకాకుండా దీంట్లో ఫైబర్ అయితే ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మనకి అరుగుదలకి కూడా బాగుంటుంది. తర్వాత తినడం వల్ల weight loss అయ్యే ఛాన్సెస్ అయితే తప్పకుండా ఉంటాయండి. మనమైతే బరువు పెరగకూడదు అన్న టార్గెట్ అయితే పెట్టుకున్నాం కదా, దా అది మెయిన్. weight loss అయితే సంతోషమే కదా, weight loss అయితే తప్పకుండా అవుతాము, కానీ సిన్సియర్గా ట్రై చేస్తే. తర్వాత మనకైతే పొట్ట అయితే ముందు ఈ జొన్న రవ్వ తినడం వల్ల పొట్ట అయితే రాదు, ఎనర్జీ గివింగ్ కూడా బాగుంటుంది మనకి. ఇలాగా మనం ఈ విధంగా వారానికి మూడు సార్లు కనుక తీసుకుంటే మనకి ఒక నెల అలాగా తింటా వారానికి మూడు సార్లు చొప్పున ఒక నెల రోజులు తింటే మనకే డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. అలా కాదు మనం సిన్సియర్గా తగ్గాలి, వెయిట్ తగ్గాలి అని చెప్పి సిన్సియర్గా చేస్తే కనుక ఖచ్చితంగా ఒక వన్ మంత్ మనం ఈ విధంగా తీసుకోవడం వల్ల చాలా బరువు అయితే తగ్గుతాము. నైట్ టైం అయితే చపాతీ అది ఒక రెండో మూడో ఎన్ని అయితే అన్ని సరిపడా చపాతీ అయితే తీసుకుని ఈ విధంగా మనం ఆహారం తీసుకున్నట్టయితే తప్పకుండా బరువు అయితే తగ్గుతామండి. మనం weight loss అవ్వాలి అంటే కనుక మనం ఫుడ్ మానేసి weight loss అయిపోవాలి అనుకొని మాత్రం అసలు అనుకోకూడదు. అలా ఫుడ్ మానేసి weight loss అయితే మాత్రం బాగా నీరసం వచ్చేస్తుంది. పోషక విలువలున్న ఆహారం తింటూ బరువు పెరగకుండా ఉండాలి, బరువు తగ్గాలి అనుకోవాలి కానీ మనం కంప్లీట్గా ఫుడ్ మానేసి weight loss అవ్వాలని అస్సలు అనుకోకూడదండి. ఈ బరువు తగ్గే క్రమంలోని ఏ ఆహారాన్ని పూర్తిగా అవాయిడ్ అయితే చేయొద్దు. ఎక్కువ తినేదాన్ని కొంచెం తినండి. మనం మానేసి మళ్ళీ తింటే కనుక దాన్ని ఎక్కువగా తినేస్తాము, అందుకే మానద్దండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.